అతడు సేవక మాత్రుడు కాడు, అతడు క్రీస్తునందు ప్రియ సహోదరుడు. మొదటి పఠనము పునీత పౌలు ఫిలేమోనుకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము ఏడవ వచనం నుండి ఇరవయో వచనం వరకు. నా సహోదరుడా, నీ ప్రేమ నాకు అమితముగా ఆనందమును ఊరటను కలిగించినది. ఏలయన పవిత్రుల మనస్సులకు నీవు విశ్రాంతిని కలిగించితివి. ఈ కారణము వలననే నీ కర్తవ్యమును గూర్చి క్రీస్తునందు నిన్ను శాసించు సాహసము నాకున్నను, దానికి బదులుగా ప్రేమ కొరకై ప్రాధేయపడుచున్నాను. యేసుక్రీస్తు కొరకు రాయబారి, ఇప్పుడు బందీను అయిన నే అయిన పౌలునైన నేను ఈ మనవి చేయుచున్నాను. నేను చెరసాలలో ఒనేసిమునకు తండ్రిగా మారాను. ఆ బిడ్డ కొరకు నీకు ఒక మనవి చేయుచున్నాను. పూర్వము నీకు అతడు ఎట్టి ప్రయోజనకారియు కాడు, కానీ ఇప్పుడు అతడు నీకును నాకును ఉపయోగపడును. నా హృదయమునైనటువంటి అతనిని నీ వద్దకు త్రిప్పి పంపుచున్నాను. సువార్త కొరకు చెరయందు ఉన్నప్పుడు నీకు బదులుగా నాకు సాయపడుటకు అతనిని ఇచ్చట నా వద్దనే ఉంచుకొనవలెనని ఉన్నది. కానీ నాకు సాయం చేయ చేయవలసినదిగా నిన్ను నిర్బంధింపను. నీవు నీకు ఇష్టము వచ్చిన ప్రకారము చేయుటయే నా అభిమతము. కనుక నీ సమ్మతి లేక నేను ఏమీ చేయను. ఒనేసిము నీ నుండి తాత్కాలికంగా దూరమగుట నీవు అతనిని తిరిగి శాశ్వతముగా పొందుటకే కావచ్చును. ఇప్పుడు అతడు సేవకు మాత్రుడు కాడు, సేవకుని కంటే ఎన్నియో రెట్లు అధికుడు.
అతడు ప్రత్యేకముగా నాకు ప్రియ సహోదరుడు. ఇక శరీర విషయమున ప్రభువు విషయమున నీకు అతడు ఎంతటి వాడు కాగలడో కనుక నన్ను నీ భాగస్వామిగా నీవు ఎంచినచో నాకు నీవు స్వాగతమిచ్చినట్లే అతనికి స్వాగతమిమ్ము. నీ పట్ల అతడు ఎట్టి తప్పు అనర్చి ఉన్నను లేక నీకు ఏమైనా రుణపడి ఉన్నను అది నా లెక్కలలో కట్టుకొనుము. పౌలునగు నేను దీనిని నా స్వహస్తములతో వ్రాయుచున్నాను, దానిని నేను తీర్తును. ఇక నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పనేలా. కనుక నా సోదరుడా, ప్రభువు కొరకై నీవు నాకు ఈ ఉపకారము అనర్పుము. క్రీస్తునందు నా హృదయమును సేద తీర్చుము. ప్రభువు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.